జనవరి ఇరవై నుండి జనవరి ఇరవై ఆరు వరకు ద్వాదశ రాశుల యొక్క వారఫలాలు. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారము అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా అందులో విజయం సాధిస్తారు. ఉద్యోగరీత్యా మంచి అవకాశాలు లభిస్తాయి. విద్యార్థులకు పట్టుదలతో చదివితే మేషరాశి వారి విద్యార్థులకు మంచి ఫలితాలు అందుతాయి. పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత పొందుతారు. స్త్రీలకు అన్నింటా శుభం కలుగుతుంది. మేషరాశి వారు ఈ వారము లలితా సహస్రనామం వినడం వల్ల మీరు చేయబోయే పనులలో ఏ అడ్డంకులు ఆటంకాలు లేకుండా అన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. vrushaba rasi వారికి ఈ వారము కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి, విఘ్నాలు ఎదురవుతాయి. వాటన్నిటినీ కూడా తొలగించుకోవాలనుకుంటే ఈ వారంలో ఇరవై నాలుగవ తేదీ సంకటహర చతుర్థి ఉంటుంది. సంకటహర చతుర్థిని vrushaba rasi వారు నియమంగా వ్రతం చేసుకుంటే విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహంతో మీరు చేయబోయే పనులన్నింటిలో కూడా విఘ్నాలన్నీ తొలగిపోయి మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. mithuna rasi వారు mithuna rasi వారికి ఏ కార్యం తలపెట్టినా కూడా సరే అన్నింటా జయం ఉంటుంది. mithuna rasi వారు ఆర్థికపరమైన కొన్ని చిక్కులు ఎదురవుతాయి. ఆర్థికంగా కొద్దిగా నష్టపోవాల్సి వస్తుంది. ఆర్ ఆర్థిక పరిస్థితులన్నీ కూడా చక్కదిద్దుకోవాలనుకుంటే సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకొని సుబ్రహ్మణ్య స్వామిని నిత్యము దర్శనం చేసుకోవటం వల్ల మీకు ఆర్థిక సమస్యలు ఏవి కూడా లేకుండా ఉంటాయి. karkataka rasi వారు karkataka rasi వారికి ఈ వారము చాలా అత్యంత అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి. ఎవరైనా సరే karkataka rasi వారు ఉద్యోగ సమస్యలు ఉన్నా సరే లేదా ఏవైనా సమస్యలున్నా కానీ అవన్నీ కూడా ఈ వారంలో తొలగిపోయి మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. karkataka rasi వారు ఈ వారము నవగ్రహాలకు ప్రతినిత్యం కూడా వెళ్ళి తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని విష్ణుమూర్తి దర్శనం చేసుకోవటం వల్ల మీకున్న అడ్డంకులు ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. simha rasi వారు simha rasi వారికి ఆరోగ్యరీత్యా కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఆరోగ్యపరమైన జాగ్రత్త తీసుకోవాలి. simha rasi వారికి బంధువుల్లో కానీ కుటుంబంలో కానీ గొడవలు అవుతాయి. అలా కాకుండా ఉండాలి అంటే simha rasi వారు ఈ వారము విష్ణాలయంలో విష్ణుమూర్తిని ప్రతినిత్యము దర్శనం చేసుకోవటం వల్ల ఆ విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల మీకు ఏ సమస్యలు ఎదురవ్వకుండా ఉంటాయి. kanya rasi వారికి kanya rasi వారు ఈ వారము చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. మీరు అనుకున్న కార్యాలన్నీ కూడా దిగ్విజయంగా నెరవేరుతాయి. మీరు చేయబోయే పనులలో ఏ ఆటంకము అడ్డంకి లేకుండా అన్నింటా విజయం సాధిస్తారు. పరీక్షల్లో కూడా విజయం సాధిస్తారు. మీరు చేసిన పనికి తగిన ఫలితం వస్తుంది. పట్టుదలతో మీరు అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుస్తారు. kanya rasi వారు ఈ వారము ఆంజనేయ స్వామి స్తోత్రాలు చదువుకోవటం వల్ల లేదా ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవటం వల్ల మీకంతా శుభం కలుగుతుంది. తులారాశి వారు తులారాశి వారికి ఈ వారంలో దైవ దర్శనం చేసుకోవటం వల్ల మంచి శుభ ఫలితాలు ఎదురవుతాయి. ఏదైనా సరే కార్యం నెరవేరాలంటే మీరు చేయబోయే పని దిగ్విజయంగా పూర్తి కావాలనుకుంటే వ్యాపార పరంగా కానీ, వృత్తిపరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ తులారాశి వారు ఈ వారము నిత్యము దైవ దర్శనం చేసుకోవటం వల్ల మీకు మీరు చేయబోయే పనులన్నింటిలో కూడా శుభం కలుగుతుంది. వృశ్చిక రాశి వారికి ఈ వారము చాలా అత్యంత అనుకూలంగా ఉంది. వృశ్చిక రాశి వారికి శని యొక్క అనుగ్రహం వల్ల మీరు ఏ పని చేసినా సరే అందులో దిగ్విజయంగా నెరవేరుతుంది. మీరు ఈ వారంలో శనేశ్వరుడికి నిత్యము స్తోత్రాలు చదువుకోవటం వల్ల మీకు అంత శుభదాయకంగా ఉంటుంది. వృశ్చిక రాశి స్త్రీలకు శుభ ఫలితాలు ఎదురవుతాయి. ధనుసు రాశి వారికి ఈ వారంలో తలపెట్టిన కార్యాలలో కొద్దిగా ప్రారంభంలో ఆటంకాలు ఎదురైనా సరే అవి ఎలాగైనా పూర్తి అవుతాయి, విజయం సాధిస్తారు. ధనుసు రాశిలో ఎవరైనా వ్యాపారం చేసుకోవాలనుకున్న వారు ఈ వారము ఏ వ్యాపారం ప్రారంభంని చేయకూడదు. నూతన వ్యాపార ప్రారంభంని ఈ వారంలో మొదలు పెట్టకూడదు. ధనుసు రాశి స్త్రీలకు ఇంట్లో కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. ధనుసు రాశి వారు ఈ వారము వెంకటేశ్వర స్వామి యొక్క స్తోత్రాలు చదువుకోవటం వల్ల, వెంకటేశ్వర స్వామి నామాలు చదువుకోవటం వల్ల మీకు ఏ అడ్డంకులు ఆటంకాలు ఏవీ లేకుండా శుభంగా విజయం సాధిస్తారు, మంచి ఫలితాలు ఎదుర్కొంటారు. మకర రాశి వారికి ఈ వారం మకర రాశి వారికి ఉద్యోగరీత్యా చేసే ఉద్యోగంలో కొన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని మీరు మీ యొక్క తెలివితేటలతో పూర్తి చేస్తారు. ఎన్నో రోజుల నుండి పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఈ వారంలో మకర రాశి వారికి పూర్తవుతాయి. మకర రాశి వారు ఈ వారము శివారాధన చేసుకోవటం వల్ల, శివుడి అనుగ్రహం వల్ల మీకు చేయబోయే పనులలో ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు ఏవీ లేకుండా దిగ్విజయంగా పూర్తి అవుతాయి. కుంభరాశి వారికి కుంభరాశి వారికి ఆర్థిక పరంగా కొన్ని కష్టాలు ఎదురవుతాయి. బంధుమిత్రులతో కొద్దిగా విభేదాలు ఉంటాయి. ఇంట్లో కుటుంబ సమస్యలు కొద్దిగా పెరుగుతాయి. కుంభరాశి వారు ఈ వారం చాలా జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి స్త్రీలకు ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. మీరు దుర్గాదేవిని నిత్యం ఆరాధన చేసుకోవటం వల్ల కుంభరాశి వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. మీనరాశి వారికి మీనరాశి వారికి ఈ వారం శుభప్రదంగా ఉంది. మీరు చేసే పనులన్నీ కూడా పూర్తి చేస్తారు, ఎటువంటి అడ్డంకులు ఆటంకాలు లేకుండా. అదేవిధంగా పుణ్యక్షేత్ర దర్శనం చేసుకుంటారు. ఉద్యోగము వృత్తి అందు మంచి అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. మీనరాశి వారు ఈ వారము అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క స్తోత్రాలను చదువుకోవటం వల్ల, లక్ష్మీ ఆరాధన లేదా లలితా సహస్రనామము, లలితా పారాయణము చేయటం వల్ల మీకు మీరు చేసే పనులలో విజయం సాధిస్తారు.